అందరికీ వందనాలు. ప్రియ దేవుని బిడ్డలారా, పరిశుద్ధ గ్రంథంలో ఒక మాట చదివినప్పుడు నాకు అనిపించింది, ఒక్కసారైనా కానీ కుమ్మరివాని ఇంటికి వెళ్ళాలి అనిపించింది. ఎందుకంటే బైబిల్ గ్రంథంలో యిర్మీయా గ్రంథం 18వ అధ్యాయంలో దేవుడు ఒక మాట సెలవిస్తున్నాడు. ఏమంటున్నాడు? నీవు లేచి కుమ్మరి ఇంటికి పొమ్ము, అక్కడ నా మాటలు నీకు తెలియజేతును అన్నాడు. ఈ మాట నన్ను ఎంతగానో ఆకర్షింపచేసింది. ఒక్కసారైనా కానీ కుమ్మరివాని ఇంటికి వెళ్ళి అక్కడ ఆ కుమ్మరివాని పని చూడాలని అనుకున్నాను. మరి వెళ్ళాను. వెళ్ళిన తర్వాత చూస్తే నాకు చాలా ఆశ్చర్యం కలిగింది. ఈ కుమ్మరి ఏం చేశాడంటే జిగటి మన్ను తీసుకున్నాడు. ఆ జిగటి మన్ను చక్కగా ముద్దగా చేసి దానిని సారెపైన చక్కగా ముద్దలు ముద్దలుగా దానిని చేస్తూ ఉన్నాడు. ఇది నేను అనుకున్నాను, కుండ చాలా సులువేమో, కుండ తయారు చేయటం, దానికి ఒక చక్కటి రూపాన్ని ఇవ్వడం చాలా సులువైనటువంటి పనేమో అని అనుకున్నాను. కానీ తీరా నేను వెళ్ళి చూసిన తర్వాత అర్థమైంది, ఒక మట్టి కుండను తయారు చేయటం చాలా శ్రమ, చాలా కష్టతరమని. ఎందుకంటే ఆ కుమ్మరి ఆ మట్టిని చక్కగా సేకరించి, జిగటి మన్నును సేకరించి దానిని ముద్దగా చేశాడు. సారిపైన పెట్టి చక్కగా దాన్ని ఆ సారెను తిప్పుతూ ఉన్నాడు. ప్రియమైన దేవుని బిడ్డలారా, మరి ఇక్కడ యేసుక్రీస్తు ప్రభు దేవాది దేవుడు ఎందుకని కుమ్మరివాని ఇంటికి వెళ్ళమన్నాడు అంటే, అక్కడ చక్కటి ఒక అద్భుతమైనటువంటి సందేశాన్ని మనం నేర్చుకోవడం కొరకు దేవుడు వెళ్ళమన్నాడు. ఎందుకని అంటాడు ఇక్కడ, కుమ్మరి జిగటి మంటితో చేయుచున్న కుండ వాని చేతిలో విడిపోగా ఆ జిగటి మన్ను మరలా తీసుకుని కుమ్మరి తనకు యుక్తమైనట్టుగా దానితో మరి ఒక కుండ చేసెను అని మాట్లాడుతూ ఉన్నాడు. ఇప్పుడు కుమ్మరి తన చేతుల్లో ఉన్నటువంటి మన్నుతో ఎలాంటి ఆకారంలోనైనా ఒక కుండను ఆ వ్యక్తి తయారు చేయగలడు. ఒక మంచి మహిమ కలిగిన కుండగా, లేకపోతే మరి మహిమ లేని కుండగా, అంటే ఘనతకు ఉపయోగించేది, కొన్ని ఘనహీనతకు ఉపయోగించే వాటిని కూడా ఏదైనా తన చేతిలో చేయగలడు. ఎందుకంటే రోమపత్రిక 9:21 వచనంలో కూడా అపోస్తలుడైన పౌలు ఇలా అన్నాడు, ఒక ముద్ద నుండియే ఒక ఘటము ఘనతకును ఒకటి ఘనహీనతకు చేయుటకు మంటి మీద కుమ్మరివానికి అధికారము లేదా అని మాట్లాడుతూ ఉన్నాడు. అవును, ఆ మంటి కుమ్మరి చేతిలో ఉన్నది కనుక ఆ మంటితో కొన్ని పాత్రలు ఘనమైనవిగా, కొన్ని పాత్రలు ఘనహీనమైనవిగా చేయగలడు. ఆ అధికారము కుమ్మరివానికి కలదు అని దేవుడు మాట్లాడుతూ ఉన్నాడు. కాబట్టి ప్రియమైన దేవుని బిడ్డలారా, మనం అందరము కూడా మరి కుమ్మరి చేతిలో మట్టి ఎలాగైతే ఒక ఆకారంలోనికి వస్తూ ఉందో, అలాగే మనము కూడా యేసుక్రీస్తు ప్రభువు అనేటువంటి కుమ్మరి చేతిలో మనము కూడా ఒక జిగటి మన్ను లాంటి వాళ్ళం. మనల్ని దేవుడు ఏదైనా చేయగలడు. మనల్ని ఉన్నతమైన స్థితిలో ఉంచగలడు, లేకపోతే ఒక దీన స్థితిలో ఉంచగలడు. ఏదేమైనా కానీ కుమ్మరికి ఆ అధికారము కలదు. మట్టి పైన ఎలాగైతే కుమ్మరికి ఒక అధికారం కలిగి ఉన్నాడో, అలాగే దేవాది దేవుడు మన పట్ల కూడా ఒక అధికారాన్ని కలిగి ఉన్నాడు. కనుక దేని బిడ్డలారా, మనము ఆ దేవాదేవునికి లోబడాలి. ఎప్పుడు కూడా ఒక శిల్పి ఒక శిలను చెక్కుతున్నప్పుడు ఎలాగైతే ఆ యొక్క శిల్పము ఆ శిల్పికి లోబడి తగ్గి ఆ యొక్క శిల్పి చేతిలో చెక్కబడుతుందో, ఒక కుమ్మరి చేతిలో ఒక మట్టి ముద్ద ఒక మంచి ఆకారము కొరకు ఎలాగైతే సిద్ధంగా ఉంటుందో, మనము కూడా ఏ పరిస్థితుల్లోనైనా కానీ ఆ దేవాది దేవుని యొక్క చేతిలోనికి వెళ్ళిన మనము చక్కగా చెక్కబడడానికి, ఒక మంచి కొండ ఆకారములో రూపుదిద్దుకోవడానికి మనము ఖచ్చితంగా తలవంచవలసిందే. ఈ కుండ తయారు చేయటం నేను చాలా సులువేమనుకున్నాను, కానీ చాలా కష్టతరమైనది. అది ఒక్కసారి దేని బిడ్డ ఒక్కసారిగా అది కుండగా మారిపోవట్ల. ఫస్ట్ ఒక ముద్ద తీసుకున్నాడు, దాన్ని చక్కగా దాన్ని బంకమట్టిలాగా తయారు చేశాడు, సారిపైన ఒక ముద్దగా పెట్టాడు. ఆ సారెను కర్రతో పెట్టి దాన్ని రౌండప్గా తిప్పుతూ ఉంటే తన చేతులతోటి ఆ మట్టి ముద్దను ఒక కుండ ఆకారంలో, ఒక కుండ రూపంలోనికి తీసుకుని వచ్చాడు. మరి దేని బిడ్డలారా, మరి ఆ యొక్క ఆ తొలిత ఆ మట్టి కుండ ఆకారానికి వచ్చిన తర్వాత ఆ కుండను, ఆ యొక్క మట్టి కుండగా ఆకారానికి వచ్చినటువంటి దానిని చక్కగా కింద నుంచి తీస్తా ఉన్నాడు. తీసి అనుకున్నాను ఒకేసారి అది కిందంతా కూడా మరి దాన్ని కూర్చోబెట్టేటువంటి ప్లేస్ ఏదైతే ఉందో అది కూడా చక్కగా క్లోజ్ అయిపోతుందేమో అనుకున్నాను. కానీ అలా లేదండి. ఏం చేశాడంటే ఆ కుండను తీసి మరి ఆ సారిపై నుంచి మరి ఒక చక్కటి రూపం వచ్చినటువంటి ఆ కుండను తీసి అలాగా ప్రక్కన పెట్టాడు. కాస్తంత ఎండలో దాన్ని ఉంచాడు. ఆ కుండ ఎండలో ఉంచిన తర్వాత దాన్ని మరలా కాస్తంత తీసుకుని క్రింద ప్రక్కన మరి అది ఓపెన్గా ఉందని చెప్పాను కదండి. అది ఓపెన్గా ఉన్న దానిని మరి ఒక గుడ్డ సుత్తితో దాన్ని చక్కగా ఏం చేస్తున్నాడంటే దాన్ని అదుముతూ ఉన్నాడు, కొడతా ఉన్నాడు. చక్కగా కొట్టి దానిని మొత్తం కూడా క్లోజ్ చేశాడు. అప్పుడు క్లోజ్ చేసిన తర్వాత అప్పుడు కింద ఒక కుండాకారం వచ్చింది, చక్కగా అందంగా ఉంది. ఇప్పుడు దాన్ని ఏం చేస్తున్నాడంటే చక్కగా ఆ మూసినటువంటి ఆ బెజ్జాన్ని అతడు చక్కగా అదిమి దాన్ని అందంగా తయారు చేస్తూ ఉన్నాడు. మరి దేని బిడ్డలారా, నిజంగా ఈ యొక్క కుండ, మట్టి కుండ తయారు చేయటం ఎంత కష్టమో చూశారు కదండి. దేవుడు కూడా మనల్ని అలాగే చేశాడండి. తన చేతి హస్తాలతో తన స్వరూపంలో మానవునిగా నిర్మించుకుని ఆ దేవుడు తన యొక్క జీవాత్మను మన నాసికా రంధ్రంలో ఊదాడు. అందుకనే దేవుని బిడ్డలారా, దేవునికి మనం అంటే అంత ప్రేమ. ఈ రోజున నీ స్థితి ఎలా ఉన్నా కానీ నువ్వు జీవం కలిగిన దేవుని కుమ్మరి చేతిలో కుండవు అని మర్చిపోవద్దు. దేవుడిని మహిమపరచడానికి మనం నిత్యము కూడా ప్రాకులాడాలి. దేవుడి మాటలు దీవించును గాక.